మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.
ఒక్క నిమిషం. నా
స్టార్ట్ చేయమంటావా? ఈరోజు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల బదిలీలకు సంబంధించి గ్రామ వార్డు సచివాలయ శాఖ GO NO.5ను విడుదల చేసింది. ఈ GO NO.5లో సొంత మండలాల్లో పని చేయకూడదు అనేటువంటి నిబంధనను పెట్టింది. ఈ నిబంధన తొలగించాలని చెప్పి మేము ప్రొద్దుటూరు మున్సిపల్ కార్యాలయాన్ని గాంధీ బొమ్మ ఎదుట నల్ల బ్యాడ్జీలతో ఉద్యోగుల తరపున నిరసన తెలియజేయడం జరుగుతుంది. గతంలో నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు సొంత ఊర్లలో ఉద్యోగాలు చేయాలా అనేటువంటి ఒక ఆలోచనతో చాలా మంది ఉద్యోగులు ఈ ఉద్యోగంలో జాయిన్ కావడం జరిగింది. ఈరోజు ఈ నిబంధన ఎక్కువగా వార్డు సచివాలయ ఉద్యోగుల మీద చాలా ఇంపాక్ట్ పడుతుంది. ఉదాహరణకు మనం తీసుకుంటే ప్రొద్దుటూరులో 46 సచివాలయాలు ఉన్నాయి. తక్కిన జమ్మలమడుగు కానీ, ఎర్రగుంట్ల కానీ, బద్వేల్ కానీ, పులివెందుల కానీ 10 నుండి 15 సచివాలయాల లోపలే ఉన్నాయి. కడప ఒక్కటి 100 సచివాలయాలు ఉన్నాయి. ప్రొద్దుటూరులో పనిచేసేటువంటి ఉద్యోగి కడపలో వెళ్ళి పని చేయాలంటే ప్రభుత్వం ఇచ్చేటువంటి 30,000 జీతానికి వాళ్ళ తల్లిదండ్రులు వృద్ధాప్యంలో ఉండొచ్చు, వాళ్ళ పిల్లల చదువు కావచ్చు, వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు కావచ్చు, వీటన్నిటి దృష్ట్యా నీకు కడపకు వెళ్ళి చేయాలా అంటే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. రూరల్ విషయానికి వస్తే మండలం టు మండలం అనేటువంటి నిబంధన వల్ల కొంతవరకు వాళ్ళకి ఇబ్బంది కలగచ్చు. కానీ కాకపోతే ఒక 15-20 కిలోమీటర్ల దూరంలో చేసుకునేటువంటి రూరల్ సచివాలయ ఉద్యోగులకు అవకాశం ఉంటుంది. అర్బన్లో మాత్రం అలాంటి అవకాశం ఉండదు. దాదాపు చుట్టుపక్కల ప్రొద్దుటూరు నుండి పులివెందుల కానీ, ఇట్లా చూసుకుంటే బద్వేలు కానీ, ఇవన్నీ కూడా 60 కిలోమీటర్లు, 70 కిలోమీటర్లు ఇంత సుదూర ప్రాంతాలలో వెళ్ళి ఉద్యోగం చేయాలంటే చాలా కష్టమవుతుంది. అందులో సచివాలయ ఉద్యోగులు 10 నుండి 5 వరకు చేసే ఉద్యోగం కాదు ఇది. ఎందుకంటే పొద్దున 6 నుండి రాత్రి 8 వరకు ఉద్యోగులు ఏదో ఒక సర్వేనో లేకపోతే ఏదో ఒక అంశంలో చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి గౌరవనీయులు శాసన మండలి సభ్యులు మేము వినతి చేసే ఏంటంటే రాంభూపాల్ రెడ్డి గారికి, మీరు వాస్తవంగా శాసన మండలి సభ్యులు నిరుద్యోగులకు కానీ, ఉద్యోగులకు కానీ, ప్రభుత్వానికి కానీ మధ్య అనుసంధానకర్తగా చాలా సందర్భాల్లో శాసన మండలి సభ్యులు వ్యవహరించి సమస్య పరిష్కారానికి దారి చూపారు. ఇప్పుడు కూడా ఆయన ప్రత్యేకంగా దృష్టి పెట్టి వార్డు సచివాలయ ఉద్యోగులు ఇబ్బంది పడుతున్నటువంటి దృష్ట్యా గౌరవ మంత్రి గారికి రాంభూపాల్ రెడ్డి సార్ గారు విజ్ఞప్తి చేసి ఈ నిబంధనలో సడలింపిచ్చి వార్డును యూనిట్గా తీసుకొని వార్డు టు వార్డు కానీ లేకపోతే ఒక 10 కిలోమీటర్లు, 20 కిలోమీటర్లు ఈ విధమైనటువంటి నిబంధన పెట్టే విధంగా చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఉద్యోగులందరూ కూడా చాలా ఈ ఈ సొంత మండలాల్లో ఉద్యోగం చేయకూడదనే నిబంధనతో తీవ్రమైనటువంటి ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. అదొకటి అంశం. రెండోది, రేషనలైజేషన్ అనేటువంటి అంశం కూడా తెర మీదకి తీసుకొని వచ్చారు. అసలు రేషనలైజేషన్ అంశం ఎట్లా ఇప్పుడు ఉద్యోగులకు కనిపిస్తా ఉందంటే, ఒక బస్సు పోతుంటది, ఆ బస్సులో మీ ఊరికి దారని బోర్డు రాసింటాడు. ఆ బస్సుకు ఊరు పేరు ఉండదు. వాస్తవంగా రేషనలైజేషన్ అంటే ఏ శాఖకు పంపిస్తారు, ఆ శాఖకు అతనికి ఎవరు జీతం ఇస్తారు, లేకపోతే అతనికి భవిష్యత్తులో సర్వీస్ ఏ విధంగా కన్సల్ట్ చేస్తారు, ఇవన్నీ చాలా సందేహాలు ఉన్నాయి. ఇలాంటి సందేహాల మధ్య రేషనలైజేషన్ కూడా ఇంప్లిమెంట్ చేయడం చాలా తప్పు. ఈ రేషనలైజేషన్ లో ముఖ్యంగా ఆ విలేజ్ సెక్రటరీలు, మహిళా పోలీసులు, అమ్యూనిటీ సెక్రటరీలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వము ఈ రేషనలైజేషన్ ఒకేసారి బదిలీలు ఒకేసారి కాకుండా అవకాశం ఉంటే ప్రస్తుతం ప్రమోషన్లు 6 సంవత్సరాలు అయిపోయింది కాబట్టి ప్రమోషన్ల ప్రక్రియ కంప్లీట్ చేసిన తర్వాత రేషనలైజేషన్కు వెళ్ళాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, రెండోది కూడా ఏంటంటే కనీసం సచివాలయ ఉద్యోగులు ఇచ్చేటువంటి అర్జీలు కానీ సమస్యలు కానీ ఇంతవరకు ఒక్కటి కూడా పరిష్కారం కాలేదు. కాబట్టి ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, సచివాలయ ఉద్యోగుల సమస్యలను ముఖ్య మంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళాలని చెప్పి గౌరవ శాసన మండలి సభ్యులకు పదే పదే వేడుకుంటున్నాం. ఆయన స్పందించాలా మా సమస్య మీద. ఈ సొంత మండలం అనేటువంటి నిబంధన వల్ల వార్డు ఉద్యోగులు ఎంత ఇబ్బంది పడతారో ఒకసారి ఆయన కూడా ఆలోచించాలా. 60 కిలోమీటర్ల అవతల, 80 కిలోమీటర్ల అవతల వెళ్ళి చేయాలంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి బాడిగలు ఎక్కడ కూడా కడప కానీ బయటకు ఎక్కడ పోయినా కూడా 6,000 నుండి 10,000 ఉంటాయి. రెండోది ఇంట్లో వృద్ధాప్యంలో ఉండే వాళ్ళు ఉంటారు. ఇవన్నీ సమస్యల దృష్ట్యా వార్డును యూనిట్ గా తీసుకొని బదిలీలు చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దీని మీద సానుకూల స్పందన రాష్ట్ర ప్రభుత్వం నుండి వస్తుందని ఆశిస్తున్నాం. భవిష్యత్తులో ఈ నిబంధన తొలగించకపోతే మేము దశల వారీగా నిరసన కార్యక్రమాలు కూడా ఉద్యోగుల తరఫున చేస్తామని చెప్పి గ్రామ వార్డు సచివాలయ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం తరఫున మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దయచేసి వార్డు ప్రాతిపదికగా భర్తీ చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. నా పేరు మస్తాన్, గ్రామ వార్డు ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు.
నా పేరు కేవి నాగార్జున అండి. నేను మండల్ వార్డ్ ఎడ్యుకేషన్ ప్రెసిడెంట్గా ఈ ప్రొద్దుటూరులో ఉన్నాను. వార్డు సచివాలయ వ్యవస్థ వచ్చి ఇప్పటికి 5 సంవత్సరాలు పూర్తయిపోయి 6వ సంవత్సరం రన్నింగ్ అవుతుంది. అయితే గవర్నమెంట్ ట్రాన్స్ఫర్లు తీసుకురావడం శుభదాయమే. అయితే కొంతమందికి మేలు చేస్తుంది, చాలా మంది నష్టపోతారు. దీంట్లో ఒక 10% మేలు అయితే 90% మంది నష్టపోతున్నారు. ఈ విధంగా కడపలో పోయి మనము జాబ్ చేయాలంటే మీరు ఇచ్చే 30,000 జీతం మాకు ఏమీ సరిపోదు. ఆడికెళ్ళి 10,000 పెడితే కానీ మాకు బాడీకి ఇల్లు ఇచ్చే పరిస్థితి లేదు. అక్కడ మిగతా 20,000తో మేము గడపాలంటే చాలా ఇబ్బంది.
ఇది ఒక ఎత్తు అయితే గవర్నమెంట్కి చాలా నష్టం. ఒక వార్డుకు వచ్చి కొత్త సెక్రటరీ హౌస్ హోల్డ్ తీసుకొని చేయాలంటే ఎవరు ఎక్కడుండారు, ఎవరు ఏమి అనేది ఏమీ తెలియదు. ఒక డేటా ఒక విధంగా ఉంటే ఇంకొక డేటా ఇంకొక విధంగా ఉంటుంది. అయితే మనం చెప్పేది ఏంటంటే, మనం లోకల్గా ఉంటే ఏదో ఒక టైంలో మీరిచ్చే సర్వర్ కరెక్ట్గా రాదు. ఫస్ట్ పొద్దున వస్తే సాయంత్రం వస్తుంది, లేదంటే ఆఫీస్ టైమింగ్లో ఉరువు రాదు సర్వరు. కానీ మేము ఏం చేస్తున్నాం, గవర్నమెంట్కి మంచి పేరు తేవాలనే ఉద్దేశంతో పొద్దున్నే 6 గంటలకే బయలుదేరిపోయి 8, 8:30 లోపల మీ సర్వేని పూర్తి చేసి తర్వాత మేము ఇళ్ళకి పోయి మళ్ళీ డ్యూటీ టయానికి వస్తున్నాం. అది ఎట్లా చేస్తున్నాం, మేము లోకల్గా ఉన్నాం కాబట్టి. అదే మీరు కడపకి ఇవ్వగలిగితే సాయంత్రానికి 5 కల్లా మూసుకొని మేము ఇంటికి వస్తాం. ఆఫీస్ టైమింగ్లో సర్వర్ రాదు. సాయంత్రం 5 నుంచి 8 వరకు డ్యూటీ చేసే ప్రసక్తి ఉండదు. అవి పెండింగ్ పడిపోయి అట్నే ఉండిపోతాయి తప్ప మీకు ప్రోగ్రెస్ రాదు. మీకు ప్రోగ్రెస్ కరెక్ట్గా రావాలన్నా, మీకు కరెక్ట్గా టైం టు టైం డ్యూటీస్ కరెక్ట్గా జరగాలన్నా మన వార్డును యూనిట్గా తీసుకొని వాళ్లకు బదిలీలు ట్రాన్స్ఫర్ చేయగలిగితే వాళ్లకు అంతా మంచి జరుగుతుంది, గవర్నమెంట్కి మంచి జరుగుతుంది. ముఖ్యంగా ఎవరైతే ట్రాన్స్ఫర్లో పోవాలనుకొని అర్జీ పెట్టుకుంటారో వాళ్ళకి ట్రాన్స్ఫర్ ఇవ్వాల్సిందిగా కోరుచున్నాము. మిగతా వాళ్ళకు ఎవరైతే ఇక్కడనే లోకల్గా వార్డు వైజ్ సచివాలయాలు ఉన్నాయి, ఆ సచివాలయాలకు ఒక సచివాలయాన్ని యూనిట్గా తీసుకొని 5 సంవత్సరాలుగా వేరే సచివాలయానికి మార్చడము, లేదా నీరెస్ట్గా ఒక 20 కిలోమీటర్లు 30 కిలోమీటర్లు దగ్గరలోనే వాళ్లకు ఇవ్వవలసిందిగా ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి మా విన్నపం తెలియజేసుకుంటున్నాము. ఇట్లు కేవీ నాగార్జున, ఎడ్యుకేషన్ సెక్రటరీ.
నా పేరు వెంకట్. నేను మండల వార్డు వైస్ ప్రెసిడెంట్ని. మేము ఎస్పెషల్లీ ఇప్పుడు వార్డు సచివాలయ ఉద్యోగులు, శానిటేషన్ ఉద్యోగులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల తరపున చెప్తున్నాను. మాకు కనుక ఈ ట్రాన్స్ఫర్లో కనుక ఇచ్చినట్లయితే మేము ఒక చోటు నుండి ఒక చోటికి మార్నింగ్ ఉదయమే, మాది ఎమర్జెన్సీ డ్యూటీ కాబట్టి 5:30కే వెళ్ళవలసిన పరిస్థితి. ఒకవేళ ఆ విధంగా వెళ్ళాల్సి అంటే మేము ఇంటి దగ్గర 4 గంటలకే లేచి రెడీ అయ్యి మినిమం 4:30 కన్నా బయలుదేరాలి. ఇటువంటి ఆల్రెడీ కొంతమంది ఉద్యోగులు అప్ అండ్ డౌన్ చేస్తున్నారు. అలా జరుగుతున్నటువంటి దాదాపుగా ఇప్పటికి ఒక పదుల సంఖ్యలో ఉద్యోగులు యాక్సిడెంట్లు కూడా గురి కావడం జరిగినది. అందువల్ల వారు దాదాపుగా 2-3 నెలలు బెడ్ రెస్ట్ ఉండి వాళ్ళ జీతాలు కొద్దిగా నష్టపోయి ఇటువంటి పరిస్థితులు జరుగుతాయి. సో గవర్నమెంట్ అందరినీ దృష్టిలో ఉంచుకొని దయచేసి ఈ ట్రాన్స్ఫర్లను అవసరం ఉన్న వాడికి అంటే 10% కానీ 20% కానీ వారికి ఇచ్చి రిమైనింగ్ వాటిని వార్డును యూనిట్గా తీసుకుని వార్డు పరిధిలోనే ఒక వార్డు సచివాలయం నుంచి ఇంకొక వార్డు సచివాలయానికి ట్రాన్స్ఫర్ అవ్వాల్సిందిగా అందరి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
ముందుకు రాయా.
ఇట్లు నా పేరు వెంకట్, మేము ward sanitation environment secretary vice president. Thank you.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్.
మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, MD paediatric, DM neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన 4 గంటల 30 నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, పొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.